చాలామంది భూ వివాదాలలో చిక్కుకుపోయి భూములు అమ్ముదామన్నా, కొందామనుకున్నా, ఏది చేద్దామనుకున్నా, ఆస్తులు కొనుగోలు చేయాలన్నా, అమ్మాలనుకున్నా ఇలాంటి వాటిలో చాలామంది చాలా సతమతమైపోతూ ఉంటూ ఉంటారు. కనుక ఎవరైతే భూములు అమ్ముదామనుకున్నా, propartysale చేద్దామనుకున్నా, propartysale కావట్లేదండి, ఎన్ని రోజులు ఎన్ని ప్రయత్నాలు చేసినా అసలు అనుకున్న ధర రావట్లేదు, లేదా మధ్యలోనే ఆగిపోతున్నాయి, లేదా మేము అనుకున్న సమయానికి మాకు సరైనటువంటి రేట్ రావట్లేదండి, అందుకే వెనక ముందు అవుతున్నాం, చూసి వెళుతున్నారు, ఇలా అనేక రకములైనటువంటి సమస్యలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ప్రాపర్టీస్ ఎవరైనా అమ్మాలి అని అనుకుంటే, అంటే అవి స్థలాలు కావచ్చు, పొలాలు కావచ్చు, ఇళ్ళు కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు, ఎనీ proparty మీరు అది తొందరగా సేల్ చేద్దాము, అది వీలైనంత వరకు అది తొందరగా మనం అనుకున్నటువంటి ధర వచ్చి అది సేల్ అయిపోతే చాలా నాయన నాకున్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి అని అనుకున్నటువంటి వాళ్ళకి మంత్రించినటువంటి తెల్లావాలు దొరుకుతాయి. ఆ మంత్రించినటువంటి తెల్లావాలు ఎవరైతే మీరు అమ్మేటటువంటి స్థలంలో చల్లుకుంటారో దాని యొక్క ప్రభావం వలన ఆ మంత్రించినటువంటి తెల్లావాలు చల్ల అక్కడ ఆ ప్రదేశంలో చల్లడం వల్ల అది తొందరగా అమ్ముడు పోయేటటువంటి అవకాశము ఆ వస్తువుకు ఉంటుంది. కాబట్టి మీ ప్రాపర్టీస్ సేల్ చేయాలి అని అనుకుంటే తెల్లావాలు ఆర్డర్ చేసుకోండి. ఆ తెల్లాలు మీ అమ్మాలనుకున్న ప్రాపర్టీలో ఆ తెల్లావాలు చల్లుకోండి. అది కూడా చల్లుకునేటటువంటిది ఆదివారం కానీ, అమావాస్య రోజున కానివ్వండి, పౌర్ణమి రోజున కానీ చల్లుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీ యొక్క proparty తొందరగా అమ్ముడు పోవడానికి మీ జీవితానికి తోడ్పడేటటువంటిది ఈ తెల్లావాలు ఉంటాయి. ఇవి ఆర్డర్ చేసుకుని ఆ నేను చెప్పినటువంటి సమయంలో చల్లుకుంటే తొందరగా ప్రాపర్టీస్ అనేటటువంటి అమ్ముడు పోతాయి.